ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజంగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్న. నిజంగా మొరపెట్టే వారికి దేవుడు సమీపంగా ఉంటాడు, దగ్గరగా ఉంటాడు. దేవుని యందు మన భయభక్తులు మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు మన యొక్క కోరికను నెరవేరుస్తాడు. మన యొక్క హృదయ వాంఛను తీర్చే దేవుడే అంటున్నాడు. మన యొక్క కోరికను సఫలపరిచే దేవుడే అంటున్నాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు దయచేస్తాడు. మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి జవాబు అనుగ్రహిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడే అంటున్నాడు. దేవుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే అంటున్నాడు. మనం దేవుని భయము భక్తి కలిగి మనము ప్రవర్తించాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. మన యొక్క ఆశలన్నీ కూడా దేవుడు నెరవేర్చే దేవుడే అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. నిజంగా మొరపెట్టే వారికి సమీపంగా ఉండే దేవుడు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ యందు తండ్రి భయభక్తులు మమ్మల్ని దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా. నాయన కోరికలు నెరవేరుస్తానన్నావు ప్రభా. హృదయవాంఛలు తీర్చే దేవుడవు నాయన, ఆశలు నెరవేర్చే దేవుడవు నాయన. అయ్యా కోరికలు సఫలపరిచే దేవుడవు ప్రభా. అయ్యను చిత్తానుసారంగా మేము ఏది అడిగినాను మాకు అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తాను మేము చేసే ప్రార్థనను ఆలకించే దేవుడు, జవాబిచ్చే దేవుడవు నాయన. అయ్యా తన్ని రక్షించే దేవుడు, కాపాడే దేవుడవు నాయన. మా జీవితాల అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా. ప్రతిదినం నీ సల మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు ప్రభా. ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు, దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తన నీకు వందనాలు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం దేవుడు అరీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.